ఏపీలో ఘోర ప్రమాదం జరిగింది. మొత్తం 16 మంది ప్రాణాలకు ప్రమాదం కలిగింది. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందైతే వీడియోని పూర్తిగా చూడండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి ఒక లైక్ అయితే చేసుకోండి. అయితే అసలు విషయంలోకి వస్తే ఏలూరు జిల్లా దెందులూరు భీమడోలు హైవే పైన శుక్రవారం అర్ధరాత్రి బస్సు బోల్తా పడింది. రాత్రి రాజమహేంద్రవరం నుంచి హైదరాబాద్కు బయలుదేరిన ఇంటర్ సిటీ ప్రైవేట్ బస్సు, అంటే ట్రావెల్ బస్సు ఉంటుంది కదండి, ఆ ట్రావెల్ బస్సు దెందులూరు వద్ద బోల్తా పడిపోయింది. అయితే బస్సు దెందులూరు వచ్చే సమయానికి సరిగ్గా అర్ధరాత్రి సమయం కావడంతో భీమడోలు నాగ హనుమాన్ ఆయిల్ ఫ్యాక్టరీ వద్ద లోడ్తో ఉన్న ఓ లారీ బోల్తా పడింది. అదే సమయంలోని రాజమహేంద్రవరం నుంచి వేగంగా వస్తున్న ఇంటర్ సిటీ బస్సు అదే సమయంలో చిన్నగా వర్షం కురవడంతో బోల్తా పడిన లారీ చివరి నిమిషంలో వరకు గమనించలేకపోయాడు ఆ డ్రైవర్. అయితే దీంతో డ్రైవర్ సూరిబాబు ఒక్కసారిగా బస్సును కుడివైపుకు తిప్పేశాడు. బస్సు వేగంగా ఉండడంతో ఒక్కసారిగా కుడివైపుకు తిప్పడంతో డివైడర్ ఢీకొని అవతలి రోడ్డు వైపు బోల్తా పడిపోయింది. అయితే ఈ ప్రమాదంలో బస్సు ఒక పక్కకు పడిపోయింది. దీంతో పోలీసులతో పాటు స్థానికులు కూడా అక్కడికి చేరుకొని క్షతగాత్రులను బస్సులో నుంచి బయటకు తీశారు. అయితే ఈ ప్రమాదంలో మొత్తం 16 మంది ప్రయాణికులు స్వల్పంగా గాయపడగా ఇద్దరికి మాత్రం తీవ్రంగా గాయాలైనాయి. అయితే గాయపడిన వారిని 3 అంబులెన్సుల్లోని ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. బస్సు అయితే రోడ్డుకు అడ్డంగా ఉండడంతో కొన్ని గంటల పాటు ట్రాఫిక్ అయితే తీవ్రంగా ఆటంకం జరిగింది. అయితే అదే సమయంలో వేరే ఒకరు చూసుకోకుండా దాన్ని గుద్దుంటే మాత్రం ఇంకా పెను ప్రమాదం జరుగుండేది. అయితే ఆ ఇద్దరి పరిస్థితి విషమంగా ఉందన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది ఏంటనేది కూడా ఇంకా తెలియలేదు. అయితే వాళ్ళ ప్రాణాలకు కూడా ఎలాంటి ఆపద లేకుండా త్వరగా కోలుకోవాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.